రైట్, ఈ ముచ్చటిట్లుంటే ఇవాళ తుంగతుర్తిలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టిండ్రు. ఆ 4 లక్షల మంది రేషన్ కార్డు లబ్ధిదారులకు నిజంగా సంతోషమే, ఒక రకంగా ఆనందించదగ్గ విషయమే. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వాళ్లకు రేషన్ కార్డులు వచ్చినాక, మేము అధికారంలోకి వచ్చినాక 100 రోజులలోనే అర్హులైన పేదలు ఎవరైతే ఉంటారో వాళ్లకు రేషన్ కార్డులు గుర్తించి కంపల్సరీ మంజూరు చేయడం జరుగుతుంది, అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము అని చెప్పేసి మాట్లాడిరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇగిత్తరేమో రేషన్ కార్డులు, అగిత్తరేమో రేషన్ కార్డులు అంటే ప్రజాపాలన దరఖాస్తులు అన్నారు. ఆ దరఖాస్తుల పారాలు రోడ్ల మీద ఎగిరినాయి. తర్వాత గ్రామ సభల దరఖాస్తులు అన్నారు. ఆ గ్రామ సభల దరఖాస్తులు కూడా రోడ్ల మీద ఎగిరినాయి. ఈ దరఖాస్తులను ఏడవైనాయో తెలియక ముందే మళ్ళీ మీ సేవలలో అప్లికేషన్లు పెట్టుకోవాలని అన్నారు. మీ సేవలల్లో అప్లికేషన్లు పెట్టుకొని ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ ఎందరో ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయి అని ఎదురు చూసిన వాళ్ళకు జనవరి 26నే పంపిణీ చేస్తామని అన్నారు. తర్వాత జూలై 26 తారీఖు నాడు పంపిణీ చేస్తామన్నారు. ఏప్రిల్ 14 నాడు పంపిణీ చేస్తామన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో విధాలుగా డేట్లు మార్చి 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 ఇలా తుంగతుర్తిలో పెద్ద ఎత్తున సభ పెట్టుకొని ఆ సభ వేదికగా రేషన్ కార్డులు మన ఏదైతే చెక్కు గెలుచుకున్నారు అని చెప్పేసి ఇంత పెద్ద చెక్కుల ఇవి ఇస్తారు కదా ఫోటోలు, ఆ ఫోటోల రూపంలో పెద్ద పెద్దగా అవి హోర్డింగ్లు తయారు చేసుకొని రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టుకున్నారు. ఇదంతా బాగానే ఉన్నది. సరే, ప్రజలకు మంచి చేసిండ్రు అనుకుందాం, ప్రజలకు మంచి చేసిండ్రు అనుకుందాం. అర్హులైన పేదలకు లబ్ధిదారులకు రేషన్ కార్డులు జరగాదు, చాలా లేట్ అయినప్పటికీ కూడా రేషన్ కార్డులు జారీ చేసిండ్రు, మంచిగా చేసిండ్రు అని అనుకుందాం. కానీ పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని చెప్పేసి తప్పుడు లెక్కలు చెప్పుకుంటా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది revanth reddy సర్కార్. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆ విధమైన ప్రచారమే చేసుకుంటూ తిరిగిండ్రు, ఇప్పుడు కూడా ఆ విధమైన ప్రచారం చేసుకుంటానే తిరుగుతానే ఉన్నారు. ponguleti srinivas reddy మాట్లాడతారు ఆ సభా వేదికగా, పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు జారీ చేయలేదు అని చెప్పేసి. 2014లో రేషన్ కార్డుల సంఖ్య 54 లక్షలు ఉంటే 35 లక్షల రేషన్ కార్డులు, అంటే ఇప్పుడు 90 లక్షల పైచిలకు రేషన్ కార్డులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. దాదాపు 97 లక్షల రేషన్ కార్డులు అని అనుకుంటున్నాను నేనైతే. 90 లక్షలు అటు ఇటు 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 2014 నాటికి 54 లక్షల రేషన్ కార్డులు ఉంటాయి. వీటిని 90 లక్షలకు ఎట్లా చేరిందో రేషన్ కార్డుల సంఖ్య? 35,50,000 రేషన్ కార్డులు ఇస్తేనే కదా. అప్పుడు 35,50,000 రేషన్ కార్డులు కాకుండా మధ్యలో మధ్యలో మళ్ళా 6,50,000 రేషన్ కార్డులను అర్హులైన పేదలకు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు అస్సలే పంపిణీ చేయలే, రేషన్ కార్డులు జారీ చేయలేదని చెప్పేసి బురదజల్లే రాజకీయాలు ఇప్పటికీ కొనసాగిస్తానే వస్తానే ఉన్నారు. సరే, మీరు ఇలా మీది మాటలకు మీది గంటలో కూడా మీ ఇంట్లో పెండ్లు అన్నట్లు మొత్తం మీద ఇలా మీరు మీది మాటలకు చెప్తారేమో, మీది మాటలకు చెప్పినప్పటికి కూడా మరి ఎవరి హయాంలో రేషన్ కార్డులు వచ్చినాయి, ఎవరి హయాంలో రేషన్ కార్డులు రాలేవు అని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమవుతుంది కదా. ponguleti srinivas reddy ఇక్కడనే అడ్డంగా బుక్ అయ్యిండ్రు. పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని చెప్పేసి ఆయన సభా వేదికగా మాట్లాడి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని చెప్పేసి ఏదో బురదజల్లే రాజకీయాలు మాట్లాడి అడ్డంగా బుక్ అయినరు ponguleti srinivas reddy. అదెట్లా బుక్ అయ్యిండ్రు అని అంటారా? 2021వ సంవత్సరంలో 2021వ సంవత్సరంలో ponguleti srinivas reddy BRS హయాంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి ఆయన పెట్టుకున్నారు కదా. ఆ పెట్టుకున్న ఏదైతే ఫోటో పెట్టుకున్నారో, ఏదైతే ఫోటో షేర్ చేసుకున్నారో ఆ ఫోటో సందర్భంగా దొరికిండ్రు. అడ్డంగా బుక్ అయిన ponguleti srinivas reddy అని చెప్పుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 35,50,000 రేషన్ కార్డులు ఒకపారి, ఆ మధ్యలో మధ్యలో 6.50 లక్షల రేషన్ కార్డులను మంజూరు చేసుకుంటూ వచ్చిండ్రు. కానీ రేషన్ కార్డులను ఇయ్యలేదని మొత్తము చెప్పేవారికల్లా ponguleti srinivas reddy అడ్డంగా బుక్ అయినరు. ఎట్లా బుక్ అయినరు అంటే ఆ ఫోటో నేను ఇక తర్వాత ప్లే చేస్తా కంపల్సరీ. 2021వ సంవత్సరంలో జూన్ 21వ తారీఖు ఏమో ట్విట్టర్ అకౌంట్ వేదిక, ట్విట్టరా లేకపోతే ఫేస్బుక్ అకౌంట్ వేదికగాన ponguleti srinivas reddy BRS హయాంలో కొత్త రేషన్ కార్డుల జారీ అని చెప్పేసి, కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి ఆయన పెట్టుకున్న పోస్ట్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి కదా సారు, ఇంత నీచం ఇంత దిగజారుడు అబద్ధాలు ఆడి ప్రజల ముందు బుక్ అయినరు కదా, ప్రజల ముందు బుక్ అయినరా కదా అని చెప్పేసి ఈ ఫోటో, ఈ పోస్టర్ ఏదైతే ఉన్నదో ఆ పోస్టర్ చూసిన జనాలు ఆగమైతున్న పరిస్థితి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చూసిన పరిస్థితి మనం ఇక్కడ కనబడతా ఉన్నది. సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతా ఉన్నది, గిర్రా గిర్రా రుంగం రుంగం తిరుగుతా ఉన్నది. మరి చూడరా జనాలు, ఇలా నేను ఈ తరీకా మాట్లాడి రేపు ప్లేట్ పిరాయిస్తే అది ఇది ఒక దగ్గర పెట్టుకొని ఎడామెడ ఎడమ పక్క కుడి పక్క అరుచుకుంటారు, వాయించుకుంటారు జనాలు. అట్లా వాయించుకుంటా ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని. ఇప్పుడు అదే పరిస్థితి చూస్తా ఉన్నాం. ponguleti srinivas reddy ఏమన్నారోలా, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని చెప్పేసి. మరి ఒక్క రేషన్ కార్డు పంపిణీ చేయకపోతే 2021వ సంవత్సరంలో బీఆర్ఎస్ న్యాయంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి నువ్వు సోషల్ మీడియా వేదికగా ఎందుకు పోస్టులు పెట్టుకున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని. అందుకే అడ్డంగా బుక్ అయ్యిర్రు ponguleti srinivas reddy. ఇక్కడ ఘోరంగా బుగ్గయ్యరు కాంగ్రెస్ సర్కారు, కాంగ్రెస్ నాయకులు. ponguleti srinivas reddy ఒక్కడే కాదు, చాలా మంది బుగ్గయ్యరు, చాలా మంది బుక్ అయ్యరు, చాలా మందిని అడ్డంగా నిలదీస్తా ఉన్నారు తెలంగాణ ప్రజలు. ఇలా రేషన్ కార్డులు పంపిణీ చేయలేదన్నారు కదా, మరి రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు పోస్టర్లు ఎట్లా పెట్టుకున్నారు, హోర్డింగ్లు ఎట్లా పెట్టుకున్నారు, ఎట్లా పబ్లిసిటీ చేసుకున్నారు అని చెప్పేసి, ఎట్లా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అయినాయి అని చెప్పేసి. ఆ జూన్ 21వ తారీఖు నాడు పోయి అయితే మార్ఫింగ్ చేసి పెట్టారు కదా. 2021వ సంవత్సరంలో జూన్ 21వ తారీఖు, జూలై 21వ తారీఖు నాడు పోయి మార్చి అయితే జూన్ 3 తారీఖు ఏమో మార్చి అయితే పెట్టారు కదా. మొత్తం మీద జూన్లో 2021లో రేషన్ కార్డుల పంపిణీ అని చెప్పేసి ponguleti srinivas reddy పెట్టుకున్నాడు సోషల్ మీడియాలో, అది వైరల్ అవుతా ఉన్నది. రైట్, ఇక ఇది రేషన్ కార్డుల ముచ్చట.